ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని Apollo Cancer Center, Indian Council of Medical Research, Indian Medical Association, రాష్ట్ర అంకాలజీ సంఘాలు సంయుక్తంగా ఆరిలోవ అపోలో క్యాన్సర్ సెంటర్లో యూనిఫై టు నోటిఫై అనే జాతీయ క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి ఐఎంఏ అధ్యక్షురాలు డాక్టర్ వాణి, గౌరవ అతిథి ఐఎంఏ కార్యదర్శి డాక్టర్ మురళీమోహన్ పాల్గొని ప్రారంభించారు. Visakha Apollo Cancer Centers senior medical oncologist doctor Rakesh Reddy Boya, medical oncologist doctor Ventrapati Pradeep మాట్లాడారు. క్యాన్సర్ నిర్ధారణ అయితే ప్రభుత్వం దృష్టికి ఆ వివరాలు తీసుకువెళ్లాలన్నారు. దేశంలో ప్రతి సంవత్సరం పద్నాలుగు లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ సంఖ్య పదిహేను పాయింట్ ఏడు లక్షలకు పెరిగే అవకాశం ఉందన్నారు. క్యాన్సర్ ట్రీట్మెంట్ పూర్తయిన వారితో వాట్సాప్ ఛానల్ ఏర్పాటు చేసినట్టు చెప్పారు. వారికి ఉన్న అనుమానాలు గ్రూప్ ద్వారా నివృత్తి చేసుకోవచ్చన్నారు. కార్యక్రమంలో senior radiation oncologist doctor Suman Das, chief robotic and surgical oncologist doctor M P S Chandra Kalyan తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Rakesh Reddy Boya, senior consultant in medical oncology at Apollo Cancer Centers, Visakhapatnam. ఏటా ఫిబ్రవరి ఫోర్త్ వరల్డ్ క్యాన్సర్ డేగా జరుపుకుంటామన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా Apollo Cancer Centers not just in Visakhapatnam, across India, మన భారతదేశంలో ఉన్న అన్ని అపోలో క్యాన్సర్ సెంటర్స్లోనూ ఒకే వాయిస్తో మేము ఏం చెప్పదలుచుకున్నామంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి క్యాన్సర్ని ఒక నోటిఫైయబుల్ డిసీజ్ కింద పరిగణించాలి గవర్నమెంట్. నోటిఫైయబుల్ డిసీజ్ అంటే ఎక్కడైనా క్యాన్సర్ డయాగ్నోసిస్ అయినా, అది డాక్టర్ దగ్గర అయినా, హాస్పిటల్ దగ్గర అయినా, ల్యాబ్లోనైనా, అది ఖచ్చితంగా చట్టరీత్యా గవర్నమెంట్కి ఆ విషయం, ఆ డీటెయిల్స్ తెలియజెప్పాలి. సో దీంతో ఏమవుతుంది, క్యాన్సర్ తాలూకు బర్డెన్ ఎంత ఉంది భారతదేశం మొత్తంగా, ఏ స్టేట్లో ఎంత ఉంది, ఏ డిస్ట్రిక్ట్లో ఎంత ఉంది, ఏ సిటీలో ఎంత ఉంది అన్న విషయం క్లియర్గా తెలుస్తుంది గణాంకాలు. దాంతో రిసోర్స్ ఎలకేషన్, ట్రీట్మెంట్కి ఎంత, రీసెర్చ్కి ఎంత, గవర్నమెంట్ హెల్త్ స్కీమ్స్కి ఏ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్కి ఎంత ఇవ్వాలి అన్న విషయం గవర్నమెంట్కి క్లియర్గా తెలుస్తుంది. క్యాన్సర్ తాలూకు ట్రీట్మెంట్ ఇంకా ప్రతి పౌరుడికి క్లియర్గా చెందుతుంది అన్న విషయం మనం ఈ ఈ ద్వారా తెలియజెప్పదలుచుకున్నాం. క్యాన్సర్ని నోటిఫైబుల్ డిసీజ్ చేయడం ద్వారా ఈ ముఖ్య ఉద్దేశంతో మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్తో కూడా పార్ట్నర్ అయ్యి ఈ విషయాన్ని గవర్నమెంట్కి తెలియజెప్పడానికి ఈ వేదికని ఎంచుకున్నాం.
అండి, నా పేరు doctor Pradeep Ventrapati, consultant medical oncologist ఇక్కడ అపోలో వైజాగ్లో. సో ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మీ ఈ అపోలో హాస్పిటల్స్ తీసుకున్న ఇంకొక ఇనిషియేటివ్ ఏంటి అంటే, క్యాన్సర్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ అయ్యేంత వరకు అందరూ బాగా చూసుకుంటారు, డాక్టర్ బాగా చూసుకుంటారు, పేషెంట్స్తో పాటు వచ్చిన వాళ్ళు బాగా చూసుకుంటారు. సో వాళ్ళకి చాలా సపోర్ట్ ఉంటుంది. కానీ ఎక్కువ క్యాన్సర్ పేషెంట్స్ ఫేస్ చేసే ట్రబుల్స్ ఏంటంటే, ఒక్కసారి ట్రీట్మెంట్ అయిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మేబీ they feel ignored. వాళ్ళని అంత కేర్ ఏదైతే ముందు కంటిన్యూ అవుతుందో అది కంటిన్యూ అవ్వకపోవచ్చు. సో దాన్నే మనం అడ్రస్ చేయాలనుకుంటున్నాం. సో దానికోసం అపోలో హాస్పిటల్స్ తీసుకున్న ఇనిషియేటివ్ ఏంటంటే, ఇలా ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయిన పేషెంట్స్ కోసం ఒక సపరేట్ వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేసాం. సో ఈ వాట్సాప్ ఛానల్లో patient twenty four hours three sixty five days ఏ క్షణాన్నైనా కూడా ఎలాంటి కంప్లైంట్ ఉన్నా కూడా ఆ వాట్సాప్ ఛానల్ ద్వారా మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. సో డాక్టర్ వాళ్ళ చేతుల్లోనే ఉన్నట్టుగా ఉంటుంది. సో ఇది చాలా మంచి ఇనిషియేటివ్. అందరు క్యాన్సర్ పేషెంట్స్ దీనివల్ల చాలా హ్యాపీ ఫీల్ అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you.